Hi friends and welcome back to our channel.
సరే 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 మరి.
So Amaravati, Andhra Pradesh రాజధాని అమరావతిలో సో రూరల్ ఏరియాస్లో ఎలా ఉంది ఏంటిది అన్నది మన బ్లాగ్ ఇప్పుడు. అయితే నేను పాములపాడు సో దగ్గర దగ్గరగా అమరావతి నుంచి ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది.
అయ్యో అయ్యో బాబు బాబు ఏం సంగతులు? వాన పడిద్దాము, లాగిద్దాం గట్టిగా.
సో పాములపాడు నుంచి సో రావెల దాకా అనమాట. రావెల అదొక సబ్ స్టేషన్ లాంటిది. సో అటు గుంటూరుకి వెళ్ళొచ్చు అండ్ ఇటు సత్తెనపల్లి సైడ్ రూట్కి రావచ్చు. సో అదొక సబ్ స్టేషన్ దాని పక్కనే ఉంటుంది. దీనికి రూట్ మ్యాప్ ఎలా ఉంది ఏంటిది అన్నది చూద్దాం.
ఏది?
ఇది పక్క రాజధాని ఏరియా అనమాట. ఇంతకుముందు ఇది ఎట్లా అంటే ఒక శ్మశానాల మాదిరిగా ఉండేవి అనమాట. ఎలా అంటే అట్లా అనకూడదులే కానీ అంటే తక్కువ, సో లోపలకు ఉండేవి, సిటీకి దూరంగా, రాను పోను ట్రాన్స్పోర్ట్ అంతా కూడా ఇబ్బంది. బట్ ఇప్పుడు అలా కాదు. రాబోయే రోజుల్లో ఈ మొత్తం గవర్నమెంట్ కాంప్లెక్స్లు, గవర్నమెంట్ బిల్డింగ్స్తో కంప్లీట్గా ఏదో ఐకానిక్ సిటీలుగా మారిపోతాయి అన్నమాట ఇవన్నీ. అండ్ అప్పట్లో ఇక్కడ ఒక ఎకరం వచ్చేసి 10 లక్షలు 15 లక్షలు కొన్నా గ్రేట్ అన్నట్టుండే. కానీ ఇప్పుడు ఎకరం 2.5 నుంచి 3 కోట్ల దాకా కూడా పోతుంది. అండ్ అదేవిధంగా బీభత్సంగా ఉందన్నమాట ఇప్పుడు అసలు మొత్తం ఇవన్నీ పంట భూములు. కానీ రాజధాని ఎఫెక్ట్ వల్ల ఇవన్నీ మరి కొద్ది రోజుల్లో బంజరు భూములు అయిపోతాయి. అంటే ఆ ప్లాట్లు వేసేస్తున్నారు చూడొచ్చు. మీ కంచూరు మేరలో కూడా ఎక్కడ పంటలు కనబడవు. అంటే పంటకాలం అయిపోయింది కానీ మీరు అనొచ్చు, కానీ చాలా ప్లేసుల్లో సో కంప్లీట్గా తీసేస్తారన్నమాట. మీరు చూడొచ్చు. సో ఒకప్పుడు ఇది సింగిల్ వే రూట్లో కూడా చాలా కష్టం అనమాట. కానీ ఇప్పుడు ఇవి 2 వేలు వేసారు. రేపు రాబోయే రోజుల్లో 3 వేలు కూడా అయిపోతాయి అనమాట. అండ్ మీరు చూస్తున్నారు, ఇది కూడా చెప్పాను కదా రాజధాని ఊపు అనేది అలానే ఉంది. సో ఎక్కడికక్కడ కొలతలు వేసేసి ప్లాట్లు అమ్మేస్తున్నారు. రైతులు కూడా అందుకే పొలాల్లో రోడ్ సైడ్ నుంచొని ఉన్నారన్నమాట. మీరు చూసేయచ్చు. త్రూఅవుట్ వీడియో కూడా పాములపాడు నుంచి రావెల దాకా ఉంటుంది. సో రూట్ మ్యాప్ ఇదిగో చూడండి. సో ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ మాఫియా అయిపోద్ది ఇంకా భూములు కొనటం. నాకు తెలిసి గవర్నమెంట్ వెహికల్స్ ఇవన్నీ. సో గవర్నమెంట్ వెహికల్స్ అంటే ఇక్కడ ఏమన్నా గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారేమో, చేయొచ్చు, ఎందుకంటే రాజధాని ఏరియా కాబట్టి. సో రాజధాని పరిసర ప్రాంతాలన్నిటి కూడా మనం ఎప్పటికప్పటికి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాం. జస్ట్ రూట్ మ్యాప్లే. సో మీరు చూడొచ్చు, ఇది పాములపాడు, పైకి పోతే మందడం ఉండిద్ది. అండ్ రావెల నుంచి ఇటు పోతే పొన్నెకల్లు, తాడికొండ ఈ రూట్లు కూడా ఉంటాయి. సో క్లీన్ కట్గా కంప్లీట్గా వీడియో చూడండి. సో ఎంజాయ్ చేయండి.
పడుతుందిరా వాన, ఇటు పడిద్ది.